హాయ్, హలో, నమస్కారం అండి. వైరస్ టీవీ మా యొక్క ఛానల్. ఈ వైరస్ టీవీ ఛానల్ ద్వారా మీకు ఇవాళ కొత్తగా పరిచయం చేయపు అవసరం లేదు. కానీ ఇక్కడ మీరు చూస్తున్నది ఇది రవీంద్ర భారతి. ప్రస్తుతం నేను రవీంద్ర భారతిలో దగ్గర ఉన్నాను. ఈ రవీంద్ర భారతి ఏంటి అంటే ఎంత అద్భుతం అంటే ఇక్కడ అంతా మనకు మంచి మంచి సినిమాలు, సాగర్ సంగమం సినిమా, స్వాతిముత్యం సినిమాలు ఇవన్నీ ఇక్కడ అన్నీ జరిగినాయి. కానీ ఇప్పటికీ మనకి ఎన్ని అప్డేట్ వచ్చినా, ఎన్ని కొత్త అవుట్లెట్స్ వచ్చినా కూడా Ravindra Bharati is a unique, old is gold అన్నమాట. అయితే మా వైరస్ టీవీ తరపు నుంచి మీకు చెప్పడం ఏంటి అంటే ఈ యొక్క రవీంద్ర భారతి మీరు కూడా సందర్శించండి. తెలంగాణలోనే మంచి మంచి ప్రోగ్రాంలు, నృత్య కళ ప్రోగ్రామ్స్, భరతనాట్యం, కూచిపూడి, మళ్ళీ నాట్యము, ప్రైవేట్ నాట్యము ఇవన్నీ బాగా జరుగుతున్నాయి. కాబట్టి ఇక్కడ మీరు ఈ రవీంద్ర భారతి దగ్గర విచ్చేస్తే బాగుంటుంది. హైదరాబాద్ నడిబొడ్డులో ఉంది. అలాగే ఇవి చిన్నప్పటివి అందరూ తలుచుకుంటే ఇక్కడ ఇది రవీంద్ర భారతి, ఆడ బిర్లా మందిర్, ఇటు పబ్లిక్ గార్డెన్. నిజంగా చాలా అద్భుతమైన ప్లేస్. రండి, ఒకసారి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో చూస్తున్న అందరికీ మా యొక్క మనవి అండి, వినతి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ వైరస్ టీవీ. సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టండి. Thank you, thank you very much.